నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
దుబాయ్లో మంచు విష్ణు కొన్ని అక్రమ వ్యాపారాలు చేస్తున్నట్టు మంచు మనోజ్ ఫిర్యాదు చేశారు సార్. అలాగే తన ఒక ప్రెస్ నోట్ కూడా విడుదల చేశారు మంచు మనోజ్. అందులో ఏమేమి ఉన్నాయి సార్?
యా, వీళ్ళ ఫ్యామిలీ ఇష్యూ అనేది మనకి ఈ మధ్యకాలంలో జగన్ అండ్ షర్మిల దాని తర్వాత ఒక సెలబ్రిటీ ఫ్యామిలీలో గొడవలు అనేవి, రెండోదేమో మనం అల్లు అర్జున్ మెగా ఫ్యామిలీ మధ్య చూసాము. అదే అంటే కనీసం రెండు ఫ్యామిలీలు విడివిడిగా.
అవును సార్.
కానీ ఇది ఇప్పుడు మోహన్ బాబు ఫ్యామిలీ, మోహన్ బాబు ఫ్యామిలీ గొడవలు కూడా కొత్త కాదు. లాస్ట్ ఇయర్ కూడా మోహన్ బాబు కొడుకుల మధ్య గొడవలు జరగడం, వీడియో రిలీజ్ కావడం, మళ్ళీ వాళ్ళు ఇదంతా ఫ్రాంకు, మేము తీసిన ఒక డాక్యుమెంటరీ ఫిల్మ్లో ఇది భాగం, ఇలాగా కవర్ చేసుకున్నారు, అది బయటకు వెళ్ళింది. అయితే మనోజ్ అప్పుడప్పుడు రకరకాల ట్వీట్లు ఇండైరెక్ట్గా చేస్తూనే ఉన్నాడు. గొడవలు ఉన్నాయనేది వాస్తవం, గొడవలు పరిష్కారం కాల అవి అలాగే ఉన్నాయి. అవి పెద్ద పెద్దవి అయిపోయి ఇప్పుడు ఏమి ఏ స్థాయికి వెళ్ళిందంటే ఇది కొట్టుకొని ఫిజికల్గా కొట్టుకొని కోర్టులు, జైళ్ళు, పోలీస్ స్టేషన్లు ఈ స్థాయికి ఇది వెళ్ళిపోయింది. అంటే ఇంకా వరస్ట్ కండిషన్లోకి వెళ్ళిపోయింది. ఈ క్రమంలో మోహన్ బాబు ఇతన్ని కొట్టాడని, కొడుకుని కొట్టాడని వార్తలు సండే మార్నింగ్ నుంచి వైరల్ అయినాయి. సో మనం అందరం కూడా చెప్పుకున్నాం.
అవును సార్.
దాన్ని మోహన్ బాబు పిఆర్ టీం ఖండించారు. అవేమి లేవు, మీరు ఊహించి రాయకండి అని మనల్ని మీడియా వాళ్ళని వాళ్ళు తప్పుపట్టారు. కానీ ఇప్పుడు ఏమైంది, వాళ్ళే ఓపెన్గా కంప్లైంట్లు చేసుకున్నారు. అంటే అదేదో అంటారు కదా, నిప్పును దాచేస్తే దాగదని, సో అరచేతిలో బిగించలేరని. అలాగా వాస్తవాలను ఎవరైనా కూడా ఆపలేరు. వాళ్ళు ట్రై చేశారు మీడియాని నిందించడానికి. కానీ ఇప్పుడు అదే రోజు సాయంత్రం మనోజ్ టిఎక్స్ అని రోడ్ నెంబర్ ట్వెల్వ్ బంజారా హిల్స్లో ఉండే ఒక హాస్పిటల్కి వెళ్ళి అతను కుంటుతూ వెళ్ళాడు. వచ్చేటప్పుడు మెడకి పట్టి వేసుకొని వచ్చాడు. సో క్లియర్గా అప్పుడే నేను చెప్పాను, ఇది ఎందుకంటే ఇది మెడికో లీగల్ కేసు పెట్టడానికి కోసమే మనోజ్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ సిటీ స్కాన్ కావచ్చు, ఎక్స్రేలు కావచ్చు, ఇవన్నీ తీసుకొని డాక్టర్ సర్టిఫికేట్ తీసుకున్నాడు. దెబ్బలు తగిలినే, అంటే కుడికాలికి దెబ్బ తగిలింది, అలాగే భుజానికి దెబ్బ తగిలింది, తొడలో లోపల మజిల్ దెబ్బ తగిలింది, మెడకి దెబ్బ తగిలింది, ఇవన్నీ కూడా కంప్లైంట్లు తీసుకున్నారు. కం వాళ్ళ దగ్గర సర్టిఫికేట్ తీసుకున్నారు. ఇవన్నీ తీసుకున్నాక నిన్న పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మంచు మనోజ్ నీట్గా కంప్లైంట్ ఇచ్చాడు. అయితే అందరూ ఊహిస్తున్నట్టు మోహన్ బాబు మీదో విష్ణు మీదో ఎవరి మీద కంప్లైంట్ ఇలా, ఎవరో ఆగంతుకులు వచ్చి నన్ను కొట్టారు, ఇంట్లోకి వచ్చేసారు తెల్లారితో, సండే తెల్లారితో. నేను వెళ్ళి వాళ్ళతో గొడవ పడ్డానికి వెళ్ళినప్పుడు వాళ్ళు నన్ను కొట్టారు. అందులో వినయ్ అనే పేరు కూడా ఉంది. వినయ్ అంటే ఎవరంటే విద్యానికేతన్ ఇన్స్టిట్యూట్స్ ఏవైతే ఉన్నాయో ఆ సంస్థలు, దాని ఇన్ఛార్జ్ వినయ్ అని అతను ఆధ్వర్యంలో జరిగింది అనేది ఒకటి. రెండు, సీసీటీవీ ఫుటేజీని మాయం చేశారు. అది ఎవరు తీసుకెళ్లారంటే విష్ణుకి పార్ట్నర్గా ఉంటున్న విజయ్ అండ్ కిరణ్ అనే ఇద్దరు వ్యక్తులు వచ్చి తీసుకెళ్లారు. వాళ్ళు తీసుకెళ్లారంటే వాళ్ళే కొట్టించుంటారు, దీని వెనక వాళ్ళే ఉంటారు కాబట్టి మీరు వాళ్ళిద్దరిని ఇచ్చేయండి అనేది కూడా దాంట్లో ఇచ్చాడు. దీనికి మోహన్ బాబు ఇంకొక రివర్స్లో ఈయన ఒక కంప్లైంట్ ఇచ్చాడు. ఆ కంప్లైంట్లో క్లియర్గా కొడుకు మీద అంటే మనోజ్ మీద, భార్య ఆయన భార్య మౌనిక మీద ఆయన కంప్లైంట్ ఇచ్చాడు. మనోజ్ చాలా ఎప్పటి నుంచో ఘోరంగా బిహేవ్ చేస్తున్నాడు, నన్ను కొట్టడానికి నన్ను చంపడానికి వాళ్ళు టీము యాంటీ సోషల్ ఎలిమెంట్స్ తీసుకొచ్చారు, అట్లాగే మా మా ఆస్తుల్ని వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు, దాని నుంచి విడిపించాలని ఆయన ఒక విజ్ఞప్తి చేశాడు. ఆయన విజ్ఞప్తి మేరకు ఎఫ్ఐఆర్ నమోదు చేసి మనోజ్ని అరెస్ట్ చేసే ప్రాసెస్లో పోలీసులు ఉన్నట్టుగా మనకు వార్త వచ్చింది. ఈ క్రమంలో మనోజ్ ఒక రెండు పేజీల డీటెయిల్ ప్రెస్ నోట్ రిలీజ్ చేశాడు. పది పాయింట్లు ఉన్నాయి అందులో. అందులో మోహన్ బాబు రిపోర్ట్లో ఏవేవైతే ఆరోపించాడో దాన్ని ఖండించుకుంటా వచ్చాడు. అంటే నేను నేను వాళ్ళ ఇంట్లోకి ఎందుకు వెళ్ళానంటే గత వన్ ఇయర్ నుంచి మంచు విష్ణు దుబాయ్లో ఉన్నాడు, కాపురం అక్కడే పెట్టాడు, దుబాయ్లో ఆయన ఏమేం వ్యాపారాలు చేస్తున్నాడో అందరికీ తెలుసు అని దాంట్లో రాశాడు. ఇప్పుడు ఏమై చర్చ ఏమొచ్చిందంటే అసలు మంచు విష్ణు దుబాయ్లో ఎందుకున్నాడు? ఒక పక్క ఇక్కడ అతనికి వ్యాపారాలు ఇక్కడ ఉన్నాయి, అతనికి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ లేకపోతే మోహన్ బాబు యూనివర్సిటీ అతని మేజర్ ఇది అది ఇక్కడ ఉంది. రెండోది సినిమా కన్నప్ప సినిమా కన్నప్ప సినిమా రిలీజ్కి ఉంది, మరి దుబాయ్లో ఏం చేస్తున్నాడు? సో ఇది ఇప్పుడు చర్చ నడుస్తుంది. దుబాయ్లో సీక్రెట్ వ్యాపారాలు ఏమన్నా చేస్తున్నాడా, లేకపోతే ఈ సినిమా పని మీద దుబాయ్లో ఉన్నాడా, దుబాయ్లో కాపురం పెట్టాల్సినంత స్థాయి సినిమా పని కూడా అంత అన్ని నెలలు అక్కడ విష్ణు ఉండాల్సిన అవసరం ఏంటి? ఇవన్నీ యాక్చువల్గా ఆ సినిమా రెడీ అయిపోయింది. మేము పుష్ప కోసం వెనక్కి వెళ్ళాం, మాది పెద్ద సినిమా పుష్ప కంటే, అందుకని మేము వాళ్ళ కోసం మేము త్యాగం చేసామన్నట్టుగా కూడా స్టేట్మెంట్ వైరల్ అవుతుంది.
అవును సార్.
సో ఈ క్రమంలో విష్ణు దుబాయ్లో ఏం చేస్తున్నాడు అనేది ఒక చర్చ. సో విష్ణు లేడు కాబట్టి మా అమ్మ అడిగితే మేము ఇంటికి రమ్మనింది మా అమ్మ, మా అమ్మ కోరిక మేరకు మేము వెళ్ళాము సో అనేది చెప్పాడు. రెండోది, నా బిడ్డ చిన్న బిడ్డ మీద కూడా ఇతను ఆరోపణలు చేశాడు మా నాన్న. ఆమె బిడ్డను కూడా వివాదంలోకి లాగాడు. బిడ్డను మేము ఆయా దగ్గర వదిలేసి వెళ్ళామని, ఆయా దగ్గర ఏం వదలలేదు, మా అమ్మ ఆధ్వర్యంలోనే ఆయా కూడా ఉంటుంది, మా అమ్మే చూసుకుంటుంది. అది కూడా మేము ఒకరోజు పోలీస్ హాస్పిటల్కి వెళ్ళడానికి మాత్రమే అది ఆ పని చేసాము, లేకపోతే ఎవరో ఒకరు నేను కానీ నా మౌనిక కానీ చూసుకుంటాము, అది కూడా లాగాడు అనేది చెప్పాడు. ఇంకొక ప్రధానంగా మూడు ఆరోపణలు దాంట్లో చేశాడు మనోజ్. ఒకటి, అక్కడ తిరుపతి దగ్గర రంగంపేట అనే, తిరుపతి నుంచి బాకరాపేట పోయే రూట్లో రంగంపేట దగ్గర ఈ విద్యానికేతన్ ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి.
ఉమ్.
మోహన్ బాబు పెద్ద భార్య విద్యా రాణి అనమాట.
ఉమ్.
ఆమె దీని ఆమె పేరుతో ఈ ఇన్స్టిట్యూట్స్ పెట్టారు. సో ఆమె చనిపోయినాక వాళ్ళ చెల్లెలు నిర్మలాని పెళ్లి చేసుకున్నాడు మోహన్ బాబు.
ఉమ్.
ఈ వీళ్ళిద్దరేమో విష్ణు అండ్ మంచు లక్ష్మి పెద్ద భార్య కొడుకు కూతురు, మనోజ్ ఏమో చిన్న భార్య కొడుకు అనమాట.
ఉమ్.
అది కూడా వాళ్ళ కారణం.
ఉమ్.
సో ఆ ఇన్స్టిట్యూట్స్లో అక్రమాలు జరుగుతున్నాయని గతంలో వార్తలు వచ్చాయి. అప్పుడు కూడా మనోజ్ కూడా నిజమే అని చెప్పాడు. ఇప్పుడు కూడా దీంట్లో ఆరోపించాడు, అక్కడ పెద్ద ఎత్తున అక్రమాలు జరుగుతున్నాయి, ఫీజులు అక్రమ ఫీజులు వసూలు చేస్తున్నారని. అది నిన్న కూడా ఒక సుమన్ టీవీ వాళ్ళు అక్కడికి వెళితే వాళ్ళ మీద కూడా దాడులు కూడా నిన్న కూడా చేశారు అక్కడ బౌన్సర్లు.
ఉమ్.
సో అదొక ఆరోపణ. రెండోది, మోహన్ బాబు తన ఇంట్లో పనిచేసే మహిళా ఉద్యోగులు కావచ్చు, మహిళా మెయిడ్స్ కావచ్చు, వాళ్ళని చాలా నీచంగా మాట్లాడుతున్నారు, వాళ్ళు వేదంతో కుమిలిపోతున్నారు, వాళ్ళ దగ్గర నేను వాళ్ళ అనుమతితోనే సాక్ష్యాలు కూడా సంపాదించాను, అవన్నీ కూడా రికార్డింగ్స్ ఉన్నాయి నా దగ్గర, అవన్నీ కూడా బయట పెడతాననేది రెండో ఆరోపణ.
ఉమ్. ఉమ్.
సో ఈ ఈ రెండు ఆరోపణలు మోహన్ బాబు మీద అటు విష్ణు మీద చేశాడు.
ఉమ్.
మూడోది, విష్ణు దుబాయ్లో కొన్ని అక్రమ వ్యాపారాలు చేస్తున్నాయి. ఈ మూడు ఆరోపణలు మోహన్ బాబు మీద, విష్ణు మీద అతను చేశాడు.
ఉమ్. ఉమ్.
సో ఇప్పుడు ఈ మూడు ఆరోపణలు కూడా వైడ్గా చర్చకు వచ్చింది. ఎందుకంటే మోహన్ బాబు మీద గతంలో కూడా చాలా విమర్శలు ఉన్నాయి. కూతురు విషయంలో, కూతురు లవ్ చేసినప్పుడు దగ్గర నుంచి, అసలు అంతకుముందు ముందు భార్య చావు చనిపోవడం దగ్గర నుంచి ఆయన మీద అనేక వివాదాలు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
కాకపోతే ఏంటంటే ఆయన యంగ్గా ఉన్నప్పుడు ఆయన జోలికి ఎవరు పోవడానికి భయపడేవాళ్ళు. రెండోది, ఆయనకి గవర్నమెంట్స్లో ఎవరున్నా వాళ్ళతో సన్నిహితం ఇది ఉండేది. దానివల్ల అందరూ తెలిసినా కూడా అదేదో సీక్రెట్గా డిస్కషన్లలో వచ్చేవి తప్ప పబ్లిక్గా చర్చకి వచ్చేవి కాదు.
ఎస్.
అయితే గత కా గత కొంతకాలంగా మీ సోషల్ మీడియా రావడం,
ఉమ్.
దీని తర్వాత ఇప్పుడు సోషల్ మీడియాకి ఎవరు పట్ల భయమో భక్తో ఉండదు కదా.
ఉమ్. ఉమ్.
అందరినీ సోషల్ మీడియాని ఒకరు కంట్రోల్ చేయడం కూడా సాధ్యం కాదు.
అవును సార్.
మెయిన్ స్ట్రీమ్ మీడియాని అయితే ఆల్రెడీ రాజకీయ నాయకులు కొనేసుకున్నారు, వాళ్ళే పెట్టేసుకున్నారు.
ఉమ్.
మెయిన్ స్ట్రీమ్ మీడియా అంతా కూడా డివైడ్ అయిపోయింది రాజకీయ నాయకులు చుట్టూ.
ఉమ్. ఉమ్.
కానీ సోషల్ మీడియాని అన్నిటినీ కొనలేం. ఇదేంటంటే అదేదో లోకులు కాకులని పాస్ సామెత ఉంది, లోకుల కాకులు వాళ్ళ నోర్లు ముయ్యలేమని, మూకుడు లేదని.
ఉమ్. ఉమ్.
సో అలాంటి సోషల్ మీడియాకి కూడా మూకుడు అనేది కష్టం. ఎందుకంటే ఒకటి మూస్తే ఇంకొకటి క్రియేట్ చేసేస్తారు నిమిషాల్లో. కాబట్టి మోహన్ బాబు కూడా ఈ దెబ్బ ఇవాళ ఆపడం చాలా కష్టం. ఆ మధ్యకాలంలో కూడా మోహన్ బాబు అందరికీ నోటీసులు ఇవ్వడం, బెదిరించడం, విష్ణు మీద వస్తే కూడా విష్ణు అందరికీ నోటీసులు ఇచ్చి బెదిరించి ఆపించగలిగారు.
ఉమ్.
కానీ అది కొంతవరకు. ఇంకా అదేంటంటే విత్ వెంజన్స్ అది ఇంకా బయటకు వస్తుంది. కొన్ని ఛానళ్ళు కూడా మూసేశారు, వాళ్ళ లైవ్లీహుడ్లు కూడా పోయినాయి. ఇప్పుడు వాళ్ళకందరికి కోపం ఉంటుంది కదా, ఇష్యూ దొరికింది, దీంతో వాళ్ళు మాట్లాడతారు.
అవును సార్.
ఎప్పుడైనా కూడా మనం అదేదో అంటే సామెత ఉంది కదా, నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అని.
ఊరు మంచిది.
అలాగా మనం ఏదో మనకు బలం ఉంది, మనం బలంతో కంట్రోల్ చేద్దాం సమాజాన్ని అనుకుంటే.